ఇక్కడ ఖడ్గం వస్తుంది, చూద్దాం ఖడ్గం. చాలా పెద్ద ఖడ్గం ఇది. దానికి కొమ్ము ఉంటుంది ముందర, కొమ్ము తీసేసిర్రు. ఖడ్గాలు రెండు ఉన్నాయన్నమాట ఇక్కడ. ఇందులో ఒకటి, అందులో ఒకటి, రెండు ఖడ్గాలు ఉన్నాయి. ఖడ్గాలు, రెండు ఖడ్గాలు అన్నమాట ఇవి. విడివిడిగా పెట్టినారు రెండు ఖడ్గాలను. దీనికి మూతి కాడ చూడండి ఎట్లా ఉన్నాయో కొమ్ములు, చాలా పెద్దగా ఉంటాయి కొమ్ములు. రెండు ఉన్నాయన్నమాట, ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి, రెండు విడివిడిగా పెట్టారు దీనిలను. దీని పేరు ఖడ్గం అంటారు అనమాట. ఇవి రెండు ఇక్కడ ఉన్నాయన్నమాట. రెండు ఖడ్గాలు ఈడ ఉన్నాయి, ఇవతల ఒకటి, అవతల ఒకటి, రెండు విడివిడిగా పెట్టినారు. సూపర్ లొకేషన్, జబర్దస్త్ ఉంటుంది చూడడానికి, చాలా అందంగా ఉన్నాయి చెట్లు. ఇక్కడ క్యాంటీన్ కూడా ఉంది, తినడానికి ఏమన్నా ఆహారం ఇక్కడ చాయ్ కానీ ఏదైనా టిఫిన్ ఇక్కడ తినడానికి కూడా అవకాశం ఉంది. హోటల్ ఉంది లోపల. ఈ పెద్ద కోడి. పక్షి ఇది, పెద్ద కోడి అన్నమాట. ఇది చాలా పెద్దగా ఉంది, చూడండి ఎంత అందంగా ఉందో. ఇది మనుషులను కూడా కరుస్తుంది అనమాట. ఉష్ట్ర పక్షి అంట, ఉష్ట్ర పక్షి. చాలా పెద్దగా ఉంది ఇది, మనుషులను కూడా కరిచేటట్టు ఉంది. చాలా పెద్ద పక్షి ఇది. దాదాపు అంటే ఇది ఒక ఎద్దులాగా ఉన్నది ఇది.
ఉష్ట పక్షి ఎట్లా ఉరికొస్తుంది చూడండి, భయంకరంగా ఉరికొస్తుంది ఇది. ఇవతల ఒకటి, అవతల రెండు ఉన్నాయి అనమాట. అవతల ఉంది ఒకటి, ఇవతల ఉంది. రెండు కలుసుకోవడానికి తన్లాడుతూ ఉన్నాయి అనమాట. అవి చాలా పెద్దగా ఉంది ఇది. దానికి ఏదో ఆహారం వేసి తింటుంది. ఇక్కడ చిన్న పక్షి ఒకటి, సేమ్ అట్లాంటి జాతికి సంబంధించిన ఉషా పక్షి అనమాట ఇది. పెద్ద పెద్ద అడవిలో ఉంటాయి ఈ పక్షులు. బ్యూటిఫుల్, ఎంత అందంగా ఉందో చూడండి. చెట్లు చాలా బాగుంది ఈ జూ పార్క్లో. చెట్లు చాలా అందంగా ఉన్నాయి, ప్రశాంతంగా ఉంటుంది. ఏమైనా టిఫిన్ తెచ్చుకొని, రొట్టెలు చపాతీలు తెచ్చుకొని తింటే చాలా బాగుంటుంది. చాలా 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 ఎంజాయ్, సూపర్ ఎంజాయ్. ఎంత మంచిగా ఉందంటే ప్రశాంతంగా ఉంటుంది మైండ్. ఎంజాయ్ చేయండి, పిల్లలతో రండి, ఎప్పుడైనా ఎంజాయ్మెంట్ చేయండి. ఇక్కడైతే కొంగలు, చాలా కొంగలు ఉన్నాయి ఇక్కడ. ఫుల్ కొంగలు ఉన్నాయి. మంచి నీళ్ళల్లో జలకలాటలు ఆడుతున్నాయి ఆటలు. ఫుల్ కొంగలు, అన్ని తెల్ల కొంగలు. ఈడ చూడండి, ఈడ కూడా తెల్ల కొంగలు. కానీ ఇవి బయట దేశాల్లో ఉంటాయి ఈ కొంగలు, మన రాష్ట్రం కొంగలు కావు ఇవి. ఎంత బాగున్నాయి చూడండి, చాలా సూపర్గా ఉన్నాయి ఈ కొంగలు. Super super enjoy, how super enjoy. బ్రహ్మాండంగా ఉన్నాయి చెట్లు. ఇక్కడ జింకలు, అడవి జింకలు ఉన్నాయి ఈడ. ఒక రెండు మొగ జింకలు ఉన్నాయి, రెండు నాలుగు మొగ జింకలు ఉన్నాయి. సూపర్. ఇక్కడ ఫుల్ ఉన్నాయి, చాలా ఉన్నాయి జింకలు ఈడ. వీళ్ళని దుప్పులు అంటారు అనమాట. అవి పెద్ద దుప్పులు ఇవి. చూడండి ఎంత ఎంజాయ్గా తింటున్నాయి అన్ని మంచిగా.